అద్దంకి దయాకర్, నువ్వు నిజంగా ఒక అమ్మాయి పుట్టినవాడిని నేను అడుగుతాను.
మేము హిందువులం, మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయ్యా? సీత మీకు ఏమైనా చిన్న మారా? లేకపోతే రాముడి వంశంలో ఏమైనా పుట్టిండ్రా మీరు? మేము హిందువులం, మేము హిందువులం అంటున్నారు. ఏం రాముడు మీకు చిన్నయ్యా? సీత మీకు ఏమైనా చిన్న మారా? లేకపోతే రాముడి వంశంలో ఏమైనా పుట్టిండ్రా మీరు?
అద్దంకి దయాకర్, నువ్వు నిజంగా ఒక అమ్మాయి పుట్టినవాడిని నేను అడుగుతాను. ఎందుకంటే నువ్వు మొన్న జరిగిన ఒక బహిరంగ సభలో రాముడు మీ బాబాయారా, సీత నీ చిన్నమ్మారా అని అడుగుతావు. నీకు ఎక్కడిదిరా అడిగాకు? ఆ జై జీసస్ అని చెప్పి అంటావు. అను, నువ్వు జీసస్ కూడా అనొచ్చు, కానీ నువ్వు ఏమన్నా యేసుక్రీస్తు పుట్టినావని నేను అడుగుతాను. ఎందుకంటే భరతుడు ఏలిన రాజ్యం మనది, భరతమాత ముద్దు బిడ్డలం మనం. ఇవాళ నీ కాంగ్రెస్ పూర్తి అధికారంలోకి రాలేదు. ప్రజలను కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలో నువ్వు ఒక ఉండి నీకు ఏ పదవి కూడా వస్తుందో రాదో తెలియదు, కానీ ఏ అధికారం లేకున్నా కూడా నువ్వు ఇంతగానో మాట్లాడుతున్నావు అంటే రేపు ఇంకేమైనా పదవి కనుక వస్తే నీ యొక్క నీ యొక్క ప్రవర్తనను తెలంగాణ ప్రజలు ఎట్లా ఆలోచించాలని చెప్పి నేను అడుగుతున్నా. కనీసం చిత్తశుద్ధి ఉన్నదా? నువ్వు నిజంగా ఒక అమ్మాయి పుట్టినావా? అసలు నీకు ఇంకొకటి ఏంటంటే ఉన్నదాని మీద చరిత్ర లేకుండా, చరిత్ర తెలియకుండా మాట్లాడినటువంటి చరిత్రహీను నేను. నీకంటూ కొంత గౌరవం ఉండే, కానీ ఆ గౌరవము మొత్తం పోయింది. ఇలా తెలంగాణ ప్రజలారా, దేశ ప్రజల ప్రజలందరూ కూడా, హిందువులందరూ కూడా మేల్కొనాలి. ఆ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడన్నా ఎవరికి ఎవరు పుట్టిండో తెలియదు. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, మన రాహుల్ గాంధీని ఒకరికి అన్నది, సంజయ్ గాంధీని ఒకరికి అన్నది. నీకు ఆ విషయం తెలుసారా? అట్లాంటి సంస్కృతి హీనంగా ఒక కుటుంబ వ్యవస్థ లేనటువంటి కుటుంబ పార్టీ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇవాళ చెప్పుకునేందుకు ఏ పేరు లేదు. అట్లాంటిది ఇవాళ మొన్న మీ రాహుల్ గాంధీ మరి ఎందుకు పోయినరా? మరి ఓ గుళ్ళకి పోయి పూజ చేసుకొని బయటకు వస్తే అందరు కూడా జై మోదీ, జై మోదీ, జై శ్రీరామ్ అంటున్నారు కదరా. ఇవాళ మన దేశంలో ఉన్నామంటే ఇవాళ ఐదు వందల ఏళ్ళ సుదీర్ఘ పోరాట ఫలితంగా ఇవాళ రామాలయం న్యాయబద్ధంగా సాధించుకున్నాం. అది భారతీయ జనతా పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. కానీ బిడ్డ, నువ్వు మాట్లాడినటువంటి ఏదైతే రాముడు సీత అని చెప్పి హిందువులను అవమానపరిచినావు, నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే ఈ సభ్య సమాజంలో తెలంగాణ ప్రజల చేతుల ఒక చెప్పు దెబ్బల పాలవుతావు అని చెప్పి నీకు హెచ్చరిస్తున్నా. ఇంకోసారి కనుక మాట్లాడితే కనుక నిన్ను ఎక్కడ దొరికితే అక్కడ తొక్కుడే ఉంటుందని చెప్పి నేను బహిరంగంగా నీకు వార్నింగ్ ఇస్తున్నా. ఖచ్చితంగా దయాకర్ నీ స్థాయి కాదు. నువ్వు అసలు హిందూ మతంలో ఉండాలంటే అదే ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే ఆ హిందూ మతాన్ని మనం ఎత్తుకోవడం జరుగుతుంది. మనది హిందూ దేశం. అలాంటి హిందూ దేశంలో నీ అటువంటి దౌర్భాగ్యులు ఉండబట్టుకనే ఇవాళ మనం మనం ఎందుకు ఆదరణకు నిరాదరణకు గురవుతున్నావు. ఇలా ప్రపంచ దేశాలకు నాగరికత నేర్పిన భారతదేశం, రాముడు ఏలిన రామరాజ్యంలో నువ్వు ఇవాళ రాముని గురించి సీతమ్మ గురించి మాట్లాడతావరా బెవకూఫ్ నా కొడుక. నువ్వు నీళ్లు నిజంగా నువ్వు ఆ గంగా నదిలో మునిగి నువ్వు ఆ నోరు ఏదైతే గోమాత మూత్రంతో నీ నోరు నువ్వు పవిత్రం చేసుకోవాలని చెప్పేసి నీకు తెలియజేసుకుంటూ ఇంకోసారి మాట్లాడితే ఖబర్దార్ బిడ్డ, నీ నాలుక చీరడం జరుగుతుంది. అనేక మంది కూడా తిట్టిన వాళ్ళు పుట్టగతులు లేకుండా పోయినరు. ఇవాళ కుటుంబ పాలనలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో నువ్వుండి ఆ కుటుంబం కూడా ఎవరికి ఎవరు పుట్టిండో తెలియనటువంటి చరిత్ర అయినటువంటి కుటుంబాన్ని నువ్వు ఇవాళ అంటావు. ఇలా భరతమాత ముద్దు బిడ్డల మేమందరం కూడా తలదించుకునేట్టుగా మాట్లాడినావు. చాలా బాధాకరమైన విషయం. చాలా బాధతోటి నేను ఈ విషయాన్ని నేను ప్రజలందరికీ తెలిసే విధంగా ప్రతి పౌరుడు హిందూ ప్రతి హిందూ కూడా ఇది షేర్ చేయాలని చెప్పి మీ అందరికి కూడా చేతులెత్తి నమస్కరించుకుంటూ దయాకర్ గారికి బుద్ధి వచ్చే వరకు కూడా ఇది ఖచ్చితంగా అద్దంకి దయాకర్ గారు పతనం కావాలని, ఆ రాముని ఆశీస్సులు ఉండకుండా అసలు సర్వనాశనం కావాలని చెప్పి కోరుకుంటూ ఇలా భారత్ మాతాకి జై అని తెలియజేసుకుంటూ నేను ఈ అద్దంకి దయాకర్కు మరీ మరీ చెప్తాను.